అందరికీ నమస్తే, నేను మాధురి। భోగి రోజు నైటే మా అమ్మాయిలు ముగ్గులు వేశారని మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా। మా అమ్మ ముగ్గులు వేస్తే వీళ్ళు రంగులన్నీ ఫిల్ చేశారు, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్కి తొందరగా అవుతుందని। ఆ 5 రోజులు అన్ని పనులు మేమే చేసుకున్నామన్నమాట। అసలు అక్కడ డస్టే ఉండదు అని అనిపిస్తుంది, కానీ ఊడుస్తుంటే చూడండి ఎంత ఇసుక ఉంటుందో అసలుకి। ఎక్కువగా చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటాం కదా, కాళ్ళకుండే దుమ్మంతా లోపలికి వస్తుంది అనుకుంటా। ఉదయం 6:30కే స్నానం చేసేసి ఆవు పేడ తీసుకొని వచ్చి గొబ్బెమ్మలు కూడా చేసుకున్నాం అనమాట। మేము గొబ్బెమ్మలు చేసుకున్న తర్వాత పండగ రోజు ఇట్లా కుంకుమ పసుపు బొట్లు పెట్టుకుంటాము। అన్నిటికీ పసుపు బొట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత ముగ్గు మీద పెట్టి మళ్ళీ సేమ్ భోగి రోజు ఎట్లాగైతే నవధాన్యాలు వేసామో రేగి పళ్ళు పువ్వులు అన్నీ వేస్తాము। పండగ రోజు మా అమ్మ ముగ్గు చాలా పెద్దగా వేసింది, అసలు రంగురంగులు చాలా మంచిగా అనిపించింది। కలర్స్ ఫిల్లింగ్, తర్వాత అక్కడ మధ్యలో హ్యాపీ సంక్రాంతి అని రాయడం అన్నీ మా పిల్లలు చేశారు। ముగ్గు పెద్దగా ఉండడం వల్ల నాకు అసలు కాలు మధ్యలో ముగ్గు మధ్యలో పెట్టక తప్పలేదు। అసలు కాలు పెట్టాలంటే చాలా బాధ అనిపించింది। కాకపోతే అంత దూరం మధ్యలో పెట్టాలి అని అంటే నాకు అసలు ఇంకా చేయి సరిపోలేదు। పెట్టాలి అంటే కంపల్సరీ ఎక్కడొకక్కడ కాలు అయితే బ్యాలెన్స్కి పెట్టుకోవాల్సి వచ్చింది। మేము పండగ రోజు కొత్త బియ్యంతో పొంగలి చేస్తాము। అయితే ఆ రోజు కొత్త బియ్యం వాడలేకపోయాను అనమాట. ఎందుకంటే నేను ఈ సంవత్సరం 6 నెలల పాటు అట్లాగే అవి వడ్లు మక్కబెట్టిన తర్వాత పట్టించుకుందాము అని అనుకున్నాను। అయితే పండగకు 2 రోజుల ముందే వెళ్ళాం కదా ఫామ్కి. అయితే ఒక సంచి అయినా పట్టించుకుందాము అని అనుకున్నాం. కాకపోతే అక్కడ మిల్లులో ఎవరు పండగకి అవైలబుల్గా లేకపోవడం వల్ల అసలు పట్టించుకురావడానికి కుదరలేదు। ఈ బియ్యం కూడా మావే, కాకపోతే ఇవి ఆర్గానిక్గా పండించిన బియ్యం అయితే కాదు, ఊరు నుంచి వచ్చిన బియ్యం అన్నమాట ఇవి। ఇంకా వాటితో చేశాను। పోయిన సంవత్సరం అయితే నేను కొత్త బియ్యంతోనే చేశాను అనమాట। పోయిన సంవత్సరం కొత్త బియ్యం పండించాం కదా, ఆర్గానిక్గా పండించిన బియ్యంతోనే చేశాను। ఇవి ఆవు పాలు, పొద్దున్నే ఆవు పాలు పిండుకొని వచ్చి స్వచ్ఛమైన ఆవు పాలతోటి ఇట్లా పొంగలైతే చేస్తున్నాను।
మేము నల్ల నువ్వుల పౌడర్ వేస్తామన్నమాట। నల్ల నువ్వులను కచ్చా పచ్చాగా పౌడర్ చేసుకొని ఈ బియ్యం ఉడుకుతుంటుంది కదా, పాలల్లో బియ్యం ఉడుకుతుండి కొంచెం మెత్తగా అవుతున్నప్పుడు అప్పుడు పౌడర్ వేస్తామన్నమాట। అంతే. మేము పెసరపప్పు వేయము ఈ పొంగలికి। సంక్రాంతి రోజు చేసే పొంగలికి మాత్రం మేము పెసరపప్పు వేయకుండా కొత్త బియ్యము, పాలు, తర్వాత ఈ నల్ల నువ్వుల పౌడరు, బెల్లం వేస్తామన్నమాట। నల్ల నువ్వుల పౌడరు అనేది చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది। బెల్లం అయితే కొత్త బెల్లం వాడుతున్నాము। ఇది మీకు ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ఇది ఆర్గానిక్ బెల్లం అన్నమాట। అయితే ఈ బెల్లం చాలా టేస్టీగా ఉంటుంది। మనకు పాలల్లో వేసినా కూడా మోస్ట్లీ విరిగిపోదు। ఎప్పుడైనా ఒకసారి మాత్రం విరిగిపోతుంటుంది, కానీ 99% అయితే విరిగిపోదు। ఎన్ని రకరకాల స్వీట్స్ తిన్నా ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఆయా ప్రాంతాలకు తగ్గ రెసిపీస్ చేసుకుంటారు కదా, అవి చాలా హెల్దీ అనమాట। ఇదిగోండి ఈ ఆలుగడ్డలు ముందు రోజు హార్వెస్ట్ చేసినాం కదా, 2 డేస్ ముందు, పండక్కి 2 డేస్ ముందు వాటితోనే కర్రీ చేస్తున్నాను అనమాట। పండగ రోజు పొలంలో పండిన ఆలుగడ్డలతోనే కూర చేస్తున్నాను ఆ రోజు। మాకు పండగ అంటే బజ్జీలు లేనిది అస్సలు కుదరదనమాట। వేరే ఏ వంటలు చేసినా సరే కొన్నైనా బజ్జీలు చేసుకుంటాం। ఆ రోజు మిరపకాయ బజ్జీలతో పాటు పొట్లకాయలు తోటలో ఉన్నాయి కదా, ఆ పొట్లకాయ బజ్జీలు కూడా చేస్తున్నాను అనమాట। పొట్లకాయ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి అసలుకి। దేవుడికి నైవేద్యం పెట్టాలని అరిటాకులు కట్ చేసుకొని తీసుకొస్తున్నాను। ఇంటి మధ్యలో కోర్ట్యార్డ్ ఉంటుంది కదా, దాంట్లో కూడా ముగ్గేసామన్నమాట। అసలు ఇక్కడ ఎవ్వరం తొక్కం కదా, చాలా బాగుండింది అసలు ఈ ముగ్గు మాత్రం। నాకు ఎందుకో ఈసారి దేవుడి దగ్గర పసుపును ఉంచాలని అనిపించింది పండగ రోజు। అంటే ఈసారి పండించిన పసుపును, ఇది వేరే రకం అనమాట, BSR2 లకాడాం కాదు, ఇది పండించిన పసుపును తీసుకెళ్ళి ఇట్లాగే వేర్లతో సహా చెట్టు చెట్టును పెడదాము అని అనిపించింది। అందుకే తీస్తున్నాను అనమాట, దేవుడి దగ్గర ఉంచి పూజ చేసుకుందామని। పండగ రోజు అందరం కలిసి పూజ చేసుకున్నాము।
మేము పండుగ రోజు ఖచ్చితంగా ఆవులకు స్నానం చేయిస్తామన్నమాట। ఆవులకు స్నానం చేయించి ఆ గాడిపాటి అంటామన్నమాట. మేము ఆవులు కట్టేసే షెడ్ ఉంటుంది కదా, ఆ షెడ్లో మనము గడ్డి వేస్తూ ఉంటాం కదా, ఆ గడ్డి వేసే ఆ ప్లేస్ని అంతా కూడా మేము గాడిపాటి అని అంటామన్నమాట। ఆ గాడిపాటికి ఖచ్చితంగా మేము బొట్లు పెట్టి ఏదో ఒకటి నైవేద్యం అయితే పెడతామన్నమాట ఆ రోజు। స్నానం చేయించాక అన్నిటినీ ఇట్లా వన్ బై వన్ ఇట్లాగా ఎండలో పెడుతున్నాడు అనమాట గోవింద్। ఎందుకంటే ఆ రోజు వెదర్ కూడా బాగా చల్లగా ఉండింది, తర్వాత ఎండ కూడా తక్కువగా ఉండింది। అక్కడికి లేటుగా స్నానం చేయించినా కూడా ఇంకా చలి అయితే బాగానే ఉండింది। మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట ప్రసాదం పెట్టడానికని। మేము ఇంట్లో ఏవైతే చేసుకున్నామో అవన్నీ కూడా ఇక్కడ పెడతామన్నమాట, స్వీట్స్ అవన్నీ కూడా। ముగ్గు మీద పోయడానికని చెప్పి నవధాన్యాలు తీసుకున్నాం కదా, అవి మిగిలిపోతే కోళ్ళకి వేసేస్తున్నాము। నేను సాయంకాలము మామిడి అల్లం హార్వెస్ట్ చేద్దామని ఇక్కడికి వచ్చాను। హార్వెస్ట్ అంటే ఎంతో వేసుకోలేదులేండి, ఒక లాస్ట్ ఇయర్వి ఒక 2-3 పీసెస్ ఇట్లా మిగిలిపోతే అవి భూమిలో పెట్టాను। అసలు ఎట్లా వచ్చాయి ఏంటి అని అన్నది చూస్తున్నాను అనమాట। ఇక్కడ మేము అసలు పెద్దగా నీళ్ళు పట్టింది లేదు, ఏం లేదు, అందుకే బాగా గట్టిగా అయిపోయిందనమాట। నాకు తెలిసి ఇదేం పెద్దగా రాదనే అనుకున్నాను, కాకపోతే బాగానే వచ్చింది, పర్లేదు। మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సీడ్కి మాత్రం ఉంచుకున్నాను। ఎంత తీసినా రాలేదు। ఇంకా అక్కడికి లక్ష్మీనారాయణ ఇంకా గడ్డపార తీసుకొని వచ్చాడనమాట। గడ్డపార తీసుకొని కింది నుంచి ఇట్లా పుష్ చేస్తే వచ్చింది। అప్పుడు పర్లేదు బాగానే వచ్చింది। నేను అనుకున్నా అసలు ఏం ఉండదేమో లోపల అని అనుకున్నాను, ఎందుకంటే మేము అసలు ఇక్కడ ఏం కేరే తీసుకోలేదు, అసలు ఇక్కడికి వచ్చేవాళ్ళం కూడా కాదు।
ఇక్కడ జస్ట్ పెట్టాము, వదిలేసామన్నమాట। ఎప్పుడైనా ఒకసారి ఇటు పక్క మేము స్వీట్ పొటాటో వేసుకున్నాం కదా, నీళ్ళు పోతుంటాయి అన్నమాట ఎప్పుడైనా, దానికి మాత్రమే వచ్చినది అనమాట ఇది। తవ్వుతున్నప్పుడైతే అసలు ఎంత మంచి వాసనో, అసలు మామిడికాయ వాసన వచ్చినట్టే వచ్చింది। మేమైతే ఈ రెసిపీస్ అయితే నాకేం తెలీదు, మా ఇంట్లో కూడా మేము ఎప్పుడూ టేస్ట్ చేయలేదు దీన్ని। మంచి రెసిపీస్ ఉంటే మాత్రం నాకు కింద కమెంట్స్లో పెట్టండి, ఎట్లా చేయాలి ఏంటి అని అన్నది। నేనైతే ఇది నెక్స్ట్ ఇయర్ సీడ్ కోసం అని అయితే పెట్టుకుంటున్నా, ఎక్కువ మొత్తంలో పండిద్దాము। పసుపు ఎట్లాగూ వేసుకుంటాం కదా, పసుపుతో పాటు దీన్ని కూడా మధ్యలో అక్కడక్కడ వరుసల్లో పెట్టుకుందామని అనుకుంటున్నాను। మీకు ఇక్కడ కనిపిస్తున్నది చందమామ అన్నమాట। మేము పొద్దున్నే లేస్తున్నప్పుడు రూమ్లో నుంచి ఇట్లా కనిపించింది అనమాట, విండోలో నుంచి, అందుకే జస్ట్ ఇట్లా వీడియో తీశాను। ముందు రోజే పసుపు హార్వెస్ట్ చేసాం కదా, ఆ పసుపును లకడాంగ్ పసుపునంతా కూడా ఇట్లా తురిమి ఒక క్లాత్ మీద నీడకు ఆరబెడుతున్నాం అనమాట। నేను అమ్మ ఇద్దరం కలిసి తురిమేసాం ఇవంతా। కషాయం చేసుకుందామని చెప్పి తమలపాకు కట్ చేస్తున్నాను। మాకు ఇంటి ముందర తమలపాకు ఉంది కదా, అది కట్ చేస్తున్నాను అనమాట। నా చేతంతా కూడా చూడండి పసుపు కలర్లోనే ఉండింది। ముందు రోజు నైట్ తురిమితే కూడా అసలు కలరే పోలేదు, అట్లాగే ఉండింది। తమలపాకు కషాయం ఆరోగ్యానికి ఎంతో మంచిది। బాడీలో మనకి యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్నా కూడా చాలా మంచిగా పనిచేస్తుంది, యూరిక్ యాసిడ్ని తగ్గిస్తుంది అన్నమాట। తమలపాకులో కాల్షియం కూడా బాగా ఉంటుంది। తర్వాత ఈ కషాయం తాగడం వల్ల మనకి మార్నింగ్ తాగడం వల్ల డైజెషన్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట। అందుకోసమే తమలపాకు కషాయం అప్పుడప్పుడు 3 రోజులు కంటిన్యూస్గా తాగుతూ ఉండాలి, అంటే మార్చి మార్చి తాగుతూ ఉండాలి ఏ కషాయాలైనా సరే। కోర్ట్యార్డ్లో మేము ఇట్లా ముగ్గు వేసామన్నమాట। ప్రశాంతంగా ఆ రోజు ఉదయం 5ంటికే అనమాట ఇట్లా కూర్చొని కషాయం తాగుతున్నాను। మా బెడ్రూమ్లో నుంచి చూస్తుంటే అసలు మామిడి చెట్లకి ఎక్కడ చూసినా పూతలే కనిపించాయి। మరి ఎన్ని మామిడికాయలు వస్తాయో ఏమో తెలియదు కానీ పూతలైతే బాగానే ఉన్నాయి। ఇంకా మిగిలిపోయిన పసుపు కొమ్ములను కూడా ఇట్లా ఉదయాన్నే మొత్తం తురిమేసామన్నమాట। ఇక్కడ బయట అయితే ఇంకా గాలి కూడా బాగా వస్తుంది కదా అని చెప్పి ఇక్కడ బయట ఆరబెడుతున్నాను। ఎందుకంటే ఇక్కడ ఎండ కూడా ఎక్కువగా రాదు, కొంచెం నీడనే ఉంటుంది, గాలి బాగా వస్తుంది, తొందరగా ఎండిపోతుంది అని చెప్పి ఇక్కడ ఎండబెడుతున్నాను। పసుపు కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి ఆరెంజ్ కలర్లో, అంటే లైక్ ఎల్లోగా కాకుండా పేల్ ఎల్లోగా కాకుండా డార్క్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఈ పసుపు మనము తురిమినప్పుడు అంత ఘాటు అనిపించలేదు, కానీ అసలు ఎండిన తర్వాత ఉండింది ఘాటు। అసలు మనం మిర్చి తొడిమెలు తీస్తుంటే వచ్చే తుమ్ములు మనం ఎండిన తర్వాత మనం బట్ట మూట కట్టేటప్పుడు అంత తుమ్ములు వచ్చాయి। అంత స్ట్రాంగ్గా ఉండింది పసుపు మాత్రం। నేను కనుమ రోజు చాలా రిలాక్స్డ్గా తోట మొత్తం తిరుగుదాము, అసలు 2 రోజులు పండగ ఉండింది కదా, అసలు వంటల దగ్గరే పొద్దున్న లేచినప్పటి నుంచి అదే పని సరిపోయింది। కనుమ రోజు మాత్రం అసలు రిలాక్స్డ్గా ఆవుల దగ్గర, తర్వాత ఆకుకూరల దగ్గరికి అన్నీ వెళ్ళి చూసొద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను। ముందు రోజు మంచిగా స్నానం చేయించినాం కదా, అయినా సరే మొత్తం మళ్ళీ పేడనే అంటుకుంది చూడండి। చుట్టూ ఫెన్సింగ్కి దుస్సరి తీగ ఉంటుందన్నమాట। ఆ దుస్సరి తీగని తినడం కోసం అని చెప్పి అట్లా ఫెన్సింగ్ చుట్టూ వెళ్తుంటారు అనమాట। ఇదంతా కూడా దుస్సరి తీగ, దీంతోనే పార్వతమ్మ బుట్ట అల్లిందనమాట। ఎండిపోయిన తర్వాత ఈ తీగతోటే ఆ బుట్టలు అల్లుతారు। కంది కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కంది చేనులోనే ఆవులను కూడా మేపుతున్నాం అనమాట। అయితే గోవింద్ కొద్దిగా జొన్న చొప్ప తీసుకురావడానికని పోతే అంత లోపల ఈ కంది తినడానికని వస్తున్నాయి। మేము ఆల్రెడీ కంది కోసి పెట్టి కుప్పలు వేసి పెట్టుకున్నాం కదా, ఆ కుప్పలు తినడానికని వస్తున్నాయి। అందుకనే నేను ఇట్లా కర్ర పట్టుకొని ఇక్కడ నిల్చున్నా గోవింద్ వచ్చేంత వరకు। గోవింద్ అక్కడ చూడండి జొన్న చొప్పనంతా వేస్తున్నాడు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కట్ట।
రోజు పొద్దున, మధ్యాహ్నం ఇట్లా జొన్న చొప్ప వేస్తారు। ఆ తర్వాత మళ్ళీ ఇంకా నార్మల్గా కింద ఏదైనా గడ్డి ఉంటుంది కదా, అవి తినుకుంటూ ఉంటాయన్నమాట। ఇవి అయిపోయిన తర్వాత మా చిన్న ఎద్దు మాత్రం ఆ జొన్న చొప్ప వేస్తే తినకుండా కంది పొట్టే, అది మన కంది కట్ చేసుకున్నాం కదా, దాన్ని తినడానికి అని చెప్పి తాడును తెంపుకుందామని తెగ ట్రై చేస్తుంది। నేను చెప్పాను కదా, నేను రిలాక్స్డ్గా అంత తోట మొత్తం తిరుగుతూ ఆకుకూరలు అన్నీ చూద్దామని వచ్చాను। నేను అసలు తల కూడా దువ్వుకోలేదు, ఎట్లా ఉన్నానో అట్లాగే వచ్చేసాను అనమాట। జస్ట్ కషాయం తాగి ఇక్కడికి వచ్చేసాను అంతే। బాగా చల్లగా ఉండింది। పొద్దు పొద్దున్నే ఆ మొక్కల మీద మంచు పడుతుంది కదా, ఆ వాటర్ డ్రాప్స్ ఉంటాయి కదా, ఎంత బాగున్నాయో చూడండి। ఇదంతా సోయా కూర అనమాట, dil లీవ్స్ అంటాం కదా, అదే అనమాట। ఆ రోజు వంటకు కావాల్సిన పాలకూర కూడా తీసుకుంటున్నాం అనమాట।
ఇంకా ఇంకా గరిగెళ్ళచ్చు మధ్య తగిలితే. నిన్న దీనికి బాధలే, ఇది పురుగు పడ్డట్లు అయిందని.
మేము ముందు రోజు సాయంకాలం పుల్లటి మజ్జిగ చల్లామన్నమాట। అదే చెప్తున్నాడు గోవిందు, మజ్జిగ చల్లితే ఇంతవరకు కూడా అట్లాగే ఉంది అని చెప్తున్నాడు। ఇవి సాంబార్ ఆనియన్స్ అనమాట। దాంతోపాటు ఇక్కడ కొత్తిమీర మళ్ళీ సైడ్కి వేసుకున్నాము సాంబార్ ఆనియన్స్ కూడా, అవి కూడా బాగా వస్తున్నాయి। ఇదంతా కొత్తిమీర, నాటు కొత్తిమీర। ఇంకా మామిడి తోటలో వేసుకుంటాం కదా, అది కాకుండా మళ్ళీ ఇక్కడ ఒక పక్కన కూడా వేరే మళ్ళీ వేసుకున్నాము। తర్వాత ఇది రెడ్ రాడిష్ అనమాట, రెడ్ కలర్లో ఉండే రాడిష్। ఇక్కడ సన్ఫ్లవర్, ఇది సన్ఫ్లవర్ కూడా చిన్న పువ్వు వస్తుంది। మేము చాలా విత్తనాలు నాటాం కానీ సన్ఫ్లవర్ ఎందుకో రాలేదు, మరి పొద్దుతిరుగుడు. మరి ఇది ఒక్క మొక్క మాత్రమే మొలిసిందనమాట। ఇవి గోరు చిక్కుళ్ళు కూడా గోవిందు ఏం చేస్తాడంటే దూర దూరంగా నాటకుండా ఇవి విత్తనాలు జల్లినట్లే వేసేసాడు। అందుకని చెప్పి దగ్గర దగ్గరగా ఉంటే ఏవి రావు కదా అని చెప్పి మొత్తం తీసి ఈ పొద్దు పొద్దున్నే అయితే బాగా తడి ఉంటుంది కదా, ముందు రోజు సాయంకాలమే గోవిందు నీళ్లు కూడా పట్టాడు। అందుకోసం బాగా మళ్ళీ ఇవి తీసి పక్కకు నాటితే ఏమైనా బతుకుతాయేమో అని చెప్పి తీస్తున్నాను। ఈ పక్క మడిలో వేస్తున్నాం అనమాట ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా।
ఇక్కడ అన్ని ఆకుకూరలు, వాటర్ మెలన్ ఇవన్నీ వేసుకున్నాము, ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్నాం అనమాట। ఇందాక తోటలో తీసుకొచ్చాను కదా పాలకూర, నాకు ఎంత కావాలో అంత తీసుకొచ్చాను। పసుపు ఆల్మోస్ట్ డ్రై అయిపోతుంది చూడండి। బాగా సన్నగా తురుముకొని ఇట్లాగా నీడలో ఆరబెడితే కూడా ఆరిపోతుంది। ఇక్కడ గాలి కూడా బాగా వస్తుంది కదా అని చెప్పి ఆ డోర్ మొత్తం తెరిచిపెట్టాము। బాగా డ్రై అయిపోతుంది। అసలు నాకు తెలిసి ఇది 2-3 రోజుల్లోనే డ్రై అయిపోతుంది అనుకుంటా। మధ్యాహ్నం లంచ్ అయిపోయాక ఇక్కడ పైప్ లైన్ కూడా వేసుకుంటున్నాము। ఇక్కడ ఈ పైప్స్ ఎందుకు వేసుకుంటున్నామంటే మనము కాలువల ద్వారా పారించేది కాకుండా రెయిన్ పైప్ లాగా కూడా పెట్టుకుందాము అని చెప్పి ట్రై అయితే చేస్తున్నాం, మేమే చేసుకుంటున్నాము। శ్రీనివాస్ అయితే చేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు, గోవింద్ కూడా ఇద్దరు కలిసి చేస్తున్నారనమాట। మేము ఇంతకుముందు పైప్ వేసుకున్నప్పుడు బాగా హైట్ పెట్టుకున్నాం అనమాట। ఆ హైట్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఎప్పుడైనా ట్రాక్టర్ వచ్చినప్పుడు కానీ ఎవరైనా మనుషులు తగిలితే కానీ అది పడిపోతుందని చెప్పి కిందికి కట్ చేసుకుంటున్నాము। ఇక్కడ కింద పచ్చగా కనిపిస్తున్నవన్నీ ఆవాలు. మేము ఇంతకుముందు ఆవాలు వేసుకున్నాం కదా, ఇవన్నీ ఆవాలు కూడా వస్తున్నాయి। మేము ఆవాలు నువ్వులు వేసుకున్నాం కదా, అవి కాకుండా ఆ కింద 2 మళ్ళల్లో మళ్ళీ దేశవాళీ వరి వేసుకుందామని అనుకుంటున్నాము। 2 మళ్ళు మాత్రమే, ఆ మళ్ళ కోసం అని చెప్పి పైప్ లైన్ వేసుకుంటున్నాం అనమాట। ఇక్కడ నేను ఇవి dil లీవ్స్ ఉంటాయి కదా, సోయకూర కూడా తెంపుకుంటున్నాను। రాత్రికి దీన్ని సాలెడ్ ప్రిపేర్ చేసుకుందామని అనుకుంటున్నా। మేము ఆకుకూరలు అవన్నీ తెంపుకుంటుంటే ఇక్కడ నెమళ్ళు చూడండి పోల్స్ మీద ఎట్లా కూర్చొని ఉన్నాయో। సాయంకాలం అయ్యాయి అంటే నెమళ్ళు వస్తాయి అన్నమాట। ఇక్కడ మనుషులు లేరు అని అంటే కంపల్సరీ ఆకుకూరలను తినేస్తాయి। ఫామ్కి వచ్చి అప్పుడే 5 రోజులు అయిపోయిందా అని అనిపించింది। అసలు ఎట్లా గడిచిపోయిందో కూడా తెలియలేదు 5 రోజులు మాత్రము। మళ్ళీ నెక్స్ట్ డే హైదరాబాద్కి వెళ్ళాల్సి ఉంది, అందుకోసం అని చెప్పి మళ్ళీ ఆవులను ఒకసారి చూసుకొని ఇంకా పొద్దున్నే వెళ్ళిపోదామని అనుకున్నాము। అందుకోసమే ముందుగానే అన్ని పొట్లకాయలు ఏమేం తోటలో ఉన్నాయో అన్నీ కోసుకుంటున్నాం అనమాట। అన్నీ కట్ చేసుకొని తీసుకెళ్ళిపోదాం, పొద్దున అసలు టైం ఉండదు కదా, అర్లీగా వెళ్ళిపోవాలి అని। 3 నెలల నుంచి అయితే పొట్లకాయలు కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. మేబీ మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తున్నాయేమో కానీ పొట్లకాయలు మాత్రం బాగానే వస్తున్నాయి. ఇవి సీడ్ కోసం అని చెప్పి ఒక దాన్ని అట్లాగే వదిలామన్నమాట.
సీడ్ అనేది మనం తయారు చేసుకోవాలి ఖచ్చితంగా. మరి వదులుతున్నాము, ఎట్లా వస్తుందో తెలీదు। ఇక్కడ ఒక సొరకాయ కూడా వచ్చింది, ఈ సొరకాయ కూడా కట్ చేస్తున్నాను। ఎంత కట్ చేసినా రాకపోయేసరికి మళ్ళీ సిజర్స్ తెచ్చి కట్ చేయాల్సి వచ్చింది। నేను ఈ సోయా కూరతో సాలెడ్ చేస్తానని చెప్పాను కదా, ఈ రెసిపీ అయితే నాది కాదు, మా వదినదనమాట। తను చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది, తను చెప్తుంటే నేను చేస్తున్నాను। మధ్యలో మేము కట్టెల పొయ్యి మీద ఆ రోజు పాలకోవా కూడా తయారు చేసుకుంటున్నాం అనమాట। శ్రీనివాస్ వాళ్ళ గేదెలవి పాలు 3 లీటర్ల పాలు అయితే తీసుకున్నాము। ఇది మా కోసం కదా, యాక్చువల్లీ మా వదిన ఇంటికి తీసుకెళ్ళడానికని తను చేసుకుంటుండింది। నేను ఇట్లా మధ్యలో హెల్ప్ చేస్తున్నాను అంతే అనమాట। 3 లీటర్ల పాలకి 1 కేజీ పాలకోవా వచ్చిండింది। అసలు ఎంత బాగుండిందో పాలకోవా। 3 లీటర్స్ పాలు తీసుకుంటే 1 కేజీ పాలకోవా వచ్చిందని చెప్పాను కదా। ఇది అవ్వడానికి 3 అవర్స్ టైం పట్టింది చూడండి। అసలు చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఇది మాత్రం। ఓపిక ఉండాలి బాగా అంటే ఎక్కువ కలపాల్సిన అవసరం ఏం లేదు, కానీ మధ్య మధ్యలో అట్లా వచ్చి కలుపుతుండొచ్చు। ఇక్కడ పాలు కూడా బాగుంటాయి కాబట్టి బాగా మంచి టేస్ట్ అయితే వచ్చింది। కొంచెం మనము బాగా బాయిల్ అయ్యి కొద్దిగా దగ్గరికి పడుతున్నప్పుడు 1.5 టీ స్పూన్ బాంబే రవ్వ వేసింది తను। అట్లా వేయడం వల్ల మంచిగా గుల్లగుల్లగా వస్తుందంట। ఆ రోజు నైట్ డిన్నర్కి నేను సోయాకు తీసుకొచ్చాను కదా, దాంతో సాలెడ్ లాగా అని కర్రీ అని కూడా చెప్పొచ్చు, అట్లా చేస్తున్నాను అనమాట। పచ్చి ఆకునే మొత్తం ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి। దీనిలోకి మనం కావాలి అంటే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకోవచ్చు। తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పును మిక్సీ బట్టి బాగా సాల్ట్ ఇవన్నీ కలుపుకోవాలి। ఇది పచ్చిదే తింటే చాలా బాగుంటుంది। అసలు చాలామందికి తెలియదు కానీ సోయాకు చాలా చాలా మంచిది। దీనిని సంస్కృతంలో శతపుష్టి అని పిలుస్తారంట। చాలా చాలా మంచిది। దీనిలో విటమిన్ ఏ, తర్వాత బీటా కెరోటిన్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి। తర్వాత మనకి పాలు ఇచ్చే తల్లులు ఉంటారు కదా, వాళ్ళు తీసుకుంటే కూడా వాళ్ళకి మిల్క్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందంట। నేను దీని గురించి సెర్చ్ చేశాను అనమాట, ఏంటి దీనివల్ల యూజెస్ అని। ఇది చాలా ఏన్షియంట్ ఆకుకూర అంట, నాకు కూడా తెలియదు। నేను ఇది సోయాకు మనం ఎక్కువ వాడం కదా, ఇది ఎట్లుంటుందో అని అనుకున్నా, కానీ ఇది నా రెసిపీ కాదు, ఇది మా వదిన వాళ్ళు బాగా తింటారనమాట। చాలా చాలా బాగుండింది। మేము మార్నింగ్ ఆ రోజు సజ్జ రొట్టె చేసుకున్నాం అనమాట। దానిలోకి ఇది సాలెడ్ చాలా బాగుండింది। మనం పచ్చిది తింటున్నామన్న ఫీల్ మనకి ఎక్కడా ఉండదు, అంత టేస్టీగా ఉండింది। పిల్లలు కూడా బాగా తిన్నారు। మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి। పనులన్నీ చేసుకునేసరికి ఆ రోజు రాత్రి 11 అయిపోయింది। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు।